పట్టణ ఆర్యవైశ్య మాజీ అధ్యక్షులు ఎనిమిది సత్తయ్య గారిని వేదికపైకి రావాలని కోరుతాం.
నిర్వాహకులు founder and chairman Vasavi trust Pabba Srinivas గారు మరియు కన్వీనర్ మైలారపు రాంబాబు గారు. గౌరవ
సంవత్సరం మాదిరిగానే ఏ విధంగానైతే జగిత్యాల జిల్లాలోని పలు మండలాల పట్టణాల్లో 10వ తరగతి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో అత్యధిక మార్కులు సాధించిన ఆర్యవైశ్య జిల్లా విద్యార్థులను ఘనంగా సత్కరించుకునే కార్యక్రమం వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో మైలారపు లింబాద్రి గారి సహకారంతో వారి గౌరవ సలహాదారుతో మైలారపు రాంబాబు కన్వీనర్గా గత 4 సంవత్సరాలుగా ఈ ప్రోగ్రామును విజయవంతంగా నిర్వహించుకుంటున్నాం. ఇది 4వ సంవత్సరం. ప్రతి సంవత్సరం ఒక 120 పైగా విద్యార్థులను ఘనంగా సన్మానించుకుంటున్నాం. ఏదైతే వాసవి ట్రస్ట్ ప్రారంభించి 4-5 సంవత్సరాల కాలంలో మొదటిసారి జిల్లాలోని కేవలం పట్టణానికి సంబంధించి ఒక 120 మంది ఉపాధ్యాయులను ఒక వేదిక మీద ఏర్పాటు చేసి ఒక సమావేశం ఏర్పాటు చేసి గౌరవించుకోవడం జరిగింది. ఏదైతే విద్యకు సంబంధించి భవిష్యత్తులో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలనే కోణంలో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నాం. దాదాపు ప్రతి సంవత్సరం 100, 120, 150 మందికి కూడా విద్యార్థులకు ప్రోత్సాహకంగా ఈ అవార్డ్స్ అందించడం జరుగుతుంది. కానీ ఈరోజు ఈ కార్యక్రమంలో ఒక విశిష్టత ఉంది. మనం ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులను సత్కరించాం, కానీ ఈ సంవత్సరం కొత్తగా విద్యార్థుల తల్లిదండ్రులను సత్కరిస్తున్నాం. ఎందుకంటే ఆ విద్యార్థులు ఇంత చక్కగా చదువుతున్నారు అంటే ఉపాధ్యాయులతో పాటు ముఖ్యంగా ప్రప్రథమంగా తల్లిదండ్రుల కృషి ఉంటుంది.
ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రతిభా ఉత్తమ మార్కులు సాధించినటువంటి విద్యార్థులకు ఈ ప్రతిభా పురస్కారాన్ని ఇవ్వడం చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది విద్యార్థులకు మరియు వారి యొక్క తల్లిదండ్రులకు కూడా. ఇప్పుడు తన సోదరు చెప్పినట్టుగా విద్యార్థులే కాకుండా ఇంకొక విశేషం ఏంటంటే తల్లిదండ్రులకు కూడా ఇవ్వడం చాలా విశేషం. ఇక్కడ వాళ్ళని ఈ విషయంలో చాలా అభినందిస్తున్నాము. ఈ ప్రతిభా పురస్కారం వల్ల విద్యార్థులకు వారి యొక్క మేధస్సును మరియు వాళ్ళ కెరీర్ని కూడా పెంచుతుంది. ఎందుకంటే ఒక చిన్నప్పుడు మనము స్కూళ్ళల్లో ఇప్పుడు ప్లే స్కూల్స్ ఉన్నాయి. అటువంటి స్కూళ్ళల్లో చిన్న చిన్న పిల్లలు ఏదో చిన్న పెన్సిల్ కానీ ఏదో ఒకటి సాధిస్తేనే చాలామంది తల్లిదండ్రులు ఎంతో గర్వంగా ఫీల్ అవుతారు. అటువంటి దాన్ని ఇప్పుడు ఈ ఉత్తమ మార్కులు సాధించినటువంటి ముఖ్యంగా వైశ్యులలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని గతంలో కూడా పబ్బ శ్రీనివాస్ గారు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇలాగే వీరి యొక్క సేవలు ఇట్లాంటి సేవా కార్యక్రమాలలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
సత్కారం పొందుతున్నారు. అది మీ జీవితంలో మర్చిపోని మంచి రోజు. ఆ మంచి రోజులో మేము కూడా పాల్గొనడం అనేది మాకు కూడా అది సంతోషదాయకమైన రోజు. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ రావడానికి ప్రతిభా పురస్కారం మరి తల్లిదండ్రులకి సత్కారం. అయితే ఈ కార్యక్రమంలో చిన్న మార్పు జరిగింది, నాకు కూడా అది సంతోషంగానే అనిపిస్తుంది. మీరందరూ అనుకోవచ్చు సత్కారం జరుగుతుంది, నేను వచ్చే సంవత్సరం నాకు సత్కారం జరగాలి అంటే మీరు ఏం తప్పు పట్టుకోవడం లేదు కదా నా మాటల్ని. ఎందుకంటే మీరెవరు కూడా మాకు చప్పట్లు కొట్టారు, మీకు చప్పట్లు కొట్టడానికి మేము వచ్చినాము. మరి ఇంత పెద్ద అతిరథ మహారాజులు పైన ఉన్నారు, వాళ్ళ సాధనలు కప్పుతున్నాం. నరసింహారావు గారికి, వేదిక మీద ఉన్న వారందరికీ గ్రాండ్ welcome చెప్పాలి అనే ఉద్దేశంతో మన పాప శ్రీనివాస్ గారు గత 3 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహిస్తున్నారు. అందుకొరకు దీన్ని మనం రాబోయే రోజుల్లో మనందరం సత్కారం పొందడం కాదు, వారికి చిరస్థాయిగా ఒక సత్కారం రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
పురస్కారం తీసుకుంటున్నారు. ఇప్పటితోనే మీ యొక్క బాధ్యత అయిపోయింది, తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ. ముందు ముందు ఇలాంటి పురస్కారాలు ఇంకెన్నో తీసుకోవాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే పిల్లలకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇప్పటి నుండి మీ యొక్క బాధ్యత పెరుగుతుంది. ఉన్నత చదువులకు వెళ్తారు, ఎన్ని రోజులు జాగ్రత్తలు తల్లిదండ్రుల దగ్గర బంధువుల దగ్గర ఉంటారు. కానీ ఉన్నత చదువులకు వెళ్ళినప్పుడు హాస్టల్లో కానీ ఫ్రెండ్స్తో కానీ ఉండడం జరుగుతున్నారు. ఎందుకంటే నేను ఒక న్యాయవాదిగా చెప్తున్నాను, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఈ ఉన్నత పాఠశాల ఇంజనీరింగ్ కాలేజీలో కానీ తర్వాత డిగ్రీ కాలేజీలో కానీ ఈ గంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ విపరీతంగా వినియోగం జరుగుతున్నాయి. ఎందుకంటే మేము కోర్టులో రోజు చూస్తున్నాము, విపరీతంగా వాడుతున్నారు. దయచేసి పిల్లలందరికీ నా యొక్క సూచనగా చెప్తున్నాను, ఎవరు కూడా చెడు అలవాట్లకు కానీ చెడు ఫ్రెండ్స్ కానీ బానిసలు కాకుండా మంచిగా చదువుకొని మీ భవిష్యత్తు బంగారు బాట వేస్తారని, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఆ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
విద్యార్థులు ఇదే విధంగా మంచి ప్రతిభ కనపరిచి ఆర్యవైశ్యుల్లో ఉత్సాహం నింపాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన కమిటీ ఫౌండర్ గారికి ధన్యవాదాలు.
4 సంవత్సరాల సంది నడుస్తున్నది. ఇది చాలా సంతోషకరమైన విషయం. జిల్లాలో ఎవరు పెట్టలేదు, పప్పశ్రీ గారు పెట్టి ఇంత చేసినందుకు చాలా సంతోషం. మీరు ఇంకా మంచిగా చదువుకొని ఇంకా తల్లిదండ్రులకు పేరు తేవాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఇలాంటి పురస్కారాలు ఎన్నో అందుకోవాలని, అందుకొని మన ప్రాంతానికి, మన వైశ్య జాతికి, అలాగే మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. మన ప్రాంతం గౌరవించదగ్గట్టు ఉండాలి. తర్వాత మీరు ఎదిగాక మీ తల్లిదండ్రులు కూడా బాగా చూసుకోవాలి. ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది, మనం అమెరికా వెళ్ళడం, తల్లిదండ్రులని వృద్ధాశ్రమం జాయిన్ చేయడం, అది కాదు మన ఎదుగుదల. అంటే మనం ఒక సడన్ ఏజ్ వచ్చాక మనం ఎదుగుతూ మన ప్రాంతాన్ని తెస్తూ మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి.
ఏ సంఘం పెట్టినప్పటికీ మనం సమాజంలో మన వైశ్యుల పాత్ర ఎంతో ఉన్నతంగా ఉంది. ఆధ్యాత్మికం కావచ్చు, ధార్మికం కావచ్చు, సామాజిక కార్యక్రమాలు కావచ్చు, అత్యంత వైభవంగా నిర్వహిస్తూ దానం, ధర్మం, యజ్ఞం, హోమం, గుడి, బడి, సత్రం ఎన్నో రకాల సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తూ సమాజంలో మనకంటూ ఒక వైశ్యుల పాత్ర గణనీయంగా ఉంది. అందుకు మనమందరం గర్విస్తాం. ముఖ్యంగా ఈరోజు మనం విద్యార్థిని విద్యార్థులకు ఒక చిన్న సలహా అనుకోండి, సూచన అనుకోండి, ఒకవేళ మీకు విధంగా ఒత్తిడి కూడా అనుకోవచ్చు. అంటే ఎవరో ఒకరు చెప్పాల్సిందే, ఎవరో ఒక పెద్ద మనిషి వచ్చి ఏదో ఒక విధంగా వారికి మార్గదర్శనం చేయవలసిన బాధ్యత మన సమాజం మీద ఉంది. ముఖ్యంగా ఇప్పుడు 18 సంవత్సరాలు దాటిన ఇప్పుడు 10th and inter విద్యార్థులు వాళ్ళది టర్నింగ్ పాయింట్ ఈరోజు. ఈ విషయంలో ఇప్పుడు ప్రతిభా పురస్కార్ అంటే మీరు ఉన్నతమైన విద్యలో దీంతో పాటు మీకు మెరిట్ అవార్డుతో పాటు మీకు ఒక 2 విషయాలు చెప్పవలసిన బాధ్యత కూడా ఉంది. ఈరోజు వారి పేరెంట్స్ కూడా మేము దయచేసి వయసులో అంటే సమాజంలో మనం ఇప్పుడు ఉన్నతమైన ఎడ్యుకేషన్, ఉన్నతమైన విద్య ఎట్లా పెరుగుతుందో దాంతోపాటు కొన్ని ప్రలోభాలకు, కొన్ని చెడు అలవాట్లకు కూడా వారు అడిక్ట్ అయ్యే ప్రమాదం అనేది ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి సంస్కారం పెరగాలి, విద్య పెరిగినప్పుడు వినయం పెరగాలి, తల్లిదండ్రుల పట్ల గౌరవం పెరగాలి, సమాజం పట్ల బాధ్యత పెరగాలి. అందుకనే 18 సంవత్సరాలు దాటిన తర్వాత వారికి ఒక ఓటు హక్కు అనేది వస్తుంది, ఒక డ్రైవింగ్ లైసెన్స్ అనేది వస్తుంది. అప్పటి నుంచే వారి యొక్క అవయవ ప్రకృతిలో ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఎన్నో రకమైన కోరికలు, అభిలాషలు అనేవి జరుగుతూ ఉండే మార్పు ఇది. కాబట్టి దయచేసి విద్యార్థిని విద్యార్థులకు మీకు ఒక సూచన చేస్తున్నాను, మీ తల్లిదండ్రులను గౌరవించండి.
మీ బంధువులతో కానీ చుట్టుపక్కల వారితో కానీ ప్రశంసలు పొందే విధంగా మీ ప్రవర్తన ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రేపటి భారత పౌరులు మీరే అని ఇంతకుముందు వేణుగోపాల్ గారు చెప్పినారు. You are the future of the country. మీరు ఇది ఒక చక్కటి కార్యక్రమం. అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పదంటారు. అందులో ముఖ్యంగా శ్రీనివాస్ గారు, అదేవిధంగా రాంబాబు గారు ఇందులో పెద్ద పాత్ర పోషిస్తూ మిగతా కమిటీ వారు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే విద్య ముఖ్యంగా మీరు ప్రతిభ చూపడం వల్లే, ప్రదర్శించడం వల్లే మీకు ఎంకరేజ్మెంట్ చేయాలని వాసవి ట్రస్ట్ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని మంచిగా చదువుతున్న పిల్లలకు ఒక ఎంకరేజ్మెంట్, ప్రోత్సాహం ఇవ్వాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ గోల్డ్ మెడల్ అవార్డ్స్, అలాగే తల్లిదండ్రులు వాళ్ళ పేరెంట్స్ను సత్కరించడం అన్నది కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లల చదువుల కోసం ఎంత కష్టపడతారో, ఎంత ఇబ్బందులున్నా, ఎన్ని ఫంక్షన్లున్నా పరీక్షా సమయంలో తల్లిదండ్రులు వారు పడుతున్న పిల్లల కోసం నాకు తెలుసు. ఎందుకంటే వైశ్యాస్ మీరందరూ కూడా, మనందరూ మాతో పాటు మీరు కూడా ఫార్వర్డ్ క్లాస్లో ఉన్నారు. నేను గత చాలా రోజుల నుంచి ఇక్కడ మా లింబాద్రి గారికి కానీ రాము గారు కానీ మేము చెప్తా ఉన్నాం, మీకు ఎలాంటి ప్రోత్సాహం కావాలన్నా మేము ముందుంటాం. మేము ఖచ్చితంగా రాజకీయంగా మీ పిల్లలకు కానివ్వండి, మీకు ఎలాంటి ఇబ్బందులున్నా రాజకీయంగా వేరే కన్నా సీట్లు కావాలన్నా కూడా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో మేము ఉంటాం, మేము ఇప్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి వారు మెట్పల్లిలో కూడా ఆర్యవైశ్య సంఘానికి కొంత నిధులు అడిగితే కూడా మేము నిధులు కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ మీరు చదువుతూ ఉన్నారు, విద్యావంతులై పెద్ద పెద్ద ఉన్నత శిఖరాలకు ఎదిగి మంచి పోస్టులు. మీరు 10th pass అయినాక ఇవాళ 10thలో ఏదైతే ప్రతిభ ప్రదర్శించిన వాళ్ళకు ఇవాళ మెడల్స్ ఇస్తూ ఉన్నారు. ఇంటర్లో మంచిగా ఉన్నత మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా ఇవాళ మెడల్స్ ఇస్తూ ఉన్నారు. మీరు 10th క్లాస్కి వెళ్ళినప్పుడే తల్లిదండ్రులు మరి ఎక్కడికి వెళ్తారన్నది నిర్ణయం తీసుకోవాలి. కొందరికి మెడిసిన్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి ఇంజనీరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి సివిల్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరు ఎంబీఏ చదవాలన్నది ఇంట్రెస్ట్ ఉంటుంది. అందులో ముఖ్యంగా అది నిర్ణయించేది పిల్లల్ని అడిగి తల్లిదండ్రులు నిర్ణయించాలి. ఇవాళ వారు చెప్పారు, మీరు ఇవాళ అక్కడ కూర్చున్నారు, వేణుగోపాల్ గారు, ఎందుకంటే వారు స్టాటిస్టిక్స్కు బాగా తెలుసు కాబట్టి రేపు మీరు ఉన్నత చదువు చదివి మీరు ఇక్కడ ఉండాలి, మేము అక్కడ ఉండాలి. తల్లిదండ్రులు కానీ పిల్లలు కోరుకునేది తప్పకుండా మీరు విద్యార్థులకు అందరికీ మరొక్కసారి మీరు భవిష్యత్తులో మంచిగా ఎదగాలని, తల్లిదండ్రులు కూడా విద్యార్థులను ప్రోత్సహించాలని, మరి వారు మీరు తప్పకుండా ఆ సత్కారానికి మీరు తప్పకుండా మీరు అనుభవం మీకు, ఎందుకంటే మీరు చేసిన ఫలితమే ఇలా ఈ విద్యార్థులకు ఈ ప్రతిభ చూపించడం అయింది కాబట్టి మరి తల్లిదండ్రులను కూడా నేను ప్రత్యేకంగా మరొకసారి అభినందనలు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి మరి సభాధ్యక్షుడు శ్రీనివాస్ గారికి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.